Hi everyone, welcome to our channel. ఈరోజు ఫ్రై పీస్ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాము. ఈ విధంగా ట్రై చేసి చూడండి. బిగినర్స్, బ్యాచిలర్స్, వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేనైతే వన్ కేజీ చికెన్ తీసుకున్నానండి. చక్కగా నీట్గా కడుక్కున్న తర్వాత కొద్దిగా పసుపు, అలాగే సాల్ట్, నిమ్మరసం వేసి కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇది మనం కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ చూసేద్దాం. చూడండి, ఇక్కడ నేను టూ గ్లాసెస్ రైస్ని అయితే తీసుకుంటున్నాను వన్ కేజీ చికెన్కి. నీట్గా వాష్ చేసేసి ఇప్పుడు మనము టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కదా, three and half glasses water add చేసేసి అయితే పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు మనం బియ్యంలోకి యాడ్ చేయాల్సిన మసాలా అంతా పోపు పెట్టేసి బియ్యంలోకి యాడ్ చేద్దాం. ఇక్కడ నేను టూ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత సాజీరా, హోల్ గరం మసాలా స్పైసెస్, అలాగే పచ్చిమిర్చి, ఆనియన్ని కూడా వేసాను. చూడండి, ఇలా కలుపుకోవాలి. అలాగే పక్కన బ్రౌన్ ఆనియన్స్ రెడీ చేసుకోవడానికి ఇంకొక ముకుడు పెట్టేసి అందులో కూడా రెండు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసి ఆనియన్స్ని అయితే వేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. చూడండి, చక్కగా ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిపోయాయి కదా. ఇప్పుడు కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేశాను. ఇప్పుడు పుదీనా కూడా మగ్గింది కదా, ఇప్పుడు కొత్తిమీర కూడా కొద్దిగా యాడ్ చేశాను. చూడండి, ఇలా కలిపేసుకోవాలి. పుదీనా, కొత్తిమీర ఇవన్నీ చక్కగా మగ్గిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసిన తర్వాత మనము ధనియాల పొడి, అలాగే కొద్దిగా బిర్యానీ మసాలా యాడ్ చేయాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, బిర్యానీ మసాలా ఇవన్నీ చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇంకో సైడు బ్రౌన్ ఆనియన్స్ని కూడా మనం చూస్తూ ఉండాలి. చూడండి, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ బ్రౌన్ ఆనియన్స్ని కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ అన్నీ చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఒక రెండు చిన్న సైజు టమాటోస్ని కూడా యాడ్ చేసి సాల్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడే మనం సరిపడా సాల్ట్ని అయితే వేసుకోవాలి. తర్వాత లాస్ట్కి ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు టమాటోస్ కూడా మగ్గే వరకు ఇలా కలుపుతూ మగ్గించుకోవాలి. ఇక్కడ ఆనియన్స్ ఇంకా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కొన్ని ఆనియన్స్ పక్కన తీసి పెట్టుకొని కొన్ని ఆనియన్స్ ఇందులోనే ఉంచేసుకుందాము. ఇందులోనే మనము పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఒక ఆరు పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత చూడండి, ఇక్కడ కొద్దిగా పసుపునైతే యాడ్ చేస్తున్నాను. అలాగే మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా సాల్ట్, పసుపు, నిమ్మరసం వేసి ఇక్కడ టమాటోస్ కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఆ మిశ్రమాన్ని అంతా మనం ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యంలోకి అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా సాల్ట్ చెక్ చేసుకొని రైస్ కుక్కర్ ఆన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టిన చికెన్ని ఇందులో వేసేసుకొని ఒకసారి మంచిగా పైనుండి కింది వరకు అంతా కలిసేలా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేద్దాం. చికెన్ కంప్లీట్గా ఆయిల్లో ఫ్రై అయ్యేలా చూసుకోవాలి మనం. చూడండి, ఇక్కడ కొద్దిగా ఎసరు అనేది వస్తుంది కదా, మనం ఇందులో ఎలాంటి వాటర్ యాడ్ చేయకుండానే ముక్క చక్కగా ఉడికేలా చూసుకోవాలి. చూడండి, కొద్దిగా ఎసరు అనేది బయటికి వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. పచ్చి వాసన పోయేలా కింద నుండి మీది వరకు కలుపుతూ ఆయిల్లో అయితే మనం ఫ్రై చేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పుదీనా, కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకోవాలి. పుదీనా, కొత్తిమీర ఇవి కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేలా చక్కగా కింద నుండి పై వరకు కలుపుతూ ఉంచుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఇంకా కొద్దిగా వాటర్ అనేది దగ్గరకు వచ్చేలా చూసుకోవాలి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఫ్రై పీస్ బిర్యానీ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ చికెన్ కూడా ఉడికిపోయింది. అలాగే ఆయిల్ కూడా సెపరేట్ అవుతుంది చికెన్లోకి వెళ్ళి. ఇప్పుడు ఇందులోకి మనము పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ పెరుగుని ఇందులోకి యాడ్ చేస్తానండి. యాడ్ చేసి మళ్ళీ మంచిగా కలిపేసేసుకొని పెరుగు అంతా చక్కగా పట్టుకునేలా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ పెరుగునైతే వేసాను నేను. వేసి మళ్ళీ మంచిగా కలిసేలా అంతా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, మనం ఇక్కడ ఎలాంటి వాటర్ని అయితే యాడ్ చేయట్లేదు. చికెన్లో ఉన్న వాటర్ అలాగే కర్డ్ ఇవన్నీ వేసి మనం చక్కగా ముక్క ఉడికేలా చూసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు చక్కగా మిక్స్ అయిపోయింది. ఇంకా వాటర్ అనేది దగ్గరకు వచ్చేలా చూసుకోవాలి.
మూత పెట్టేద్దాము. మీడియం ఫ్లేమ్లో పెట్టేయండి. అప్పుడు వాటర్ అనేది చక్కగా దగ్గరకు వచ్చేస్తుంది. ఈలోపు మనము రైస్ కుక్కర్లో పెట్టాము కదా, ఆ బియ్యాన్ని అయితే మధ్యలో ఇలా ఒకసారి అయితే కలుపుకోవాలి. మసాలాలన్నీ ఒకటే దగ్గర కాకుండా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతాయి మధ్యలో కలుపుకున్నట్లయితే. అన్నం అనేది కంప్లీట్గా నైంటీ పర్సెంట్ అయితే కుక్ అయ్యేలా చూసుకోండి. చూడండి, ఇక్కడ వాటర్ అనేది దగ్గరకు వచ్చేసాయి. అలాగే ముక్క కూడా ఉడికిపోయిందండి చక్కగా. ఇప్పుడు ఇందులో కారము, ధనియాల పొడి, అలాగే బిర్యానీ మసాలాను కూడా యాడ్ చేసేసి ఫ్లేమ్ అనేది కొద్దిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి.
అలాగే.
అప్పుడు చక్కగా వాటర్ అనేది దగ్గరకు వచ్చేస్తుంది. చికెన్ ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఇప్పుడు మనం ఆ ఎసరంతా దగ్గరకు వచ్చేలా చూసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేనైతే కారము, అలాగే ధనియాల పొడి, అలాగే బిర్యానీ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. చేసేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. అప్పుడు వాటర్ అనేవి ఇంకా దగ్గరకు వచ్చేసి ముక్క అనేది చక్కగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇవన్నీ చక్కగా మిక్స్ అయిన తర్వాత కలర్ చూసారా ఎంత బాగుందో. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదా, వాటర్ అనేది ఆల్మోస్ట్ ఆల్ దగ్గరకు వచ్చేసింది. ఇంకా దగ్గరకు వచ్చేసి మొత్తం అసలు ఎసరు అనేది లేకుండా చక్కగా రోస్ట్ అవ్వాలి చికెన్ అనేది. చూడండి, మనకి ఆయిల్ కూడా రిలీజ్ అవుతుంది కదా, వాటర్ కూడా ఆల్మోస్ట్ ఆల్ దగ్గరకు వచ్చేసింది. కంపల్సరీ కరివేపాకు వేసుకోండి ఫ్రై పీస్ బిర్యానీలో. చూడండి, ఇక్కడ కంప్లీట్గా రైస్ అయితే నైంటీ పర్సెంట్ అయితే మనకి కుక్ అయిపోయింది. చూసారు కదండి, ఆల్మోస్ట్ ఆల్ కుక్ అయిపోయింది. ఇప్పుడు అన్నాన్ని వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి. షిఫ్ట్ చేసుకొని దానిపైనుండి ఇప్పుడైతే మనం ఏదైతే చికెన్ అయితే ఫ్రై చేసుకుంటున్నామో దాన్ని పెట్టేసి ఒక టెన్ మినిట్స్ దమ్ పెట్టేస్తే ఎంతో టేస్టీగా ఉండే ఫ్రై పీస్ బిర్యానీ రెడీ అయినట్లే అండి. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా చేసేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా ఇంట్లోనే.
చూడండి, ఇప్పుడు అయితే మనం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకా ముక్క అనేది చాలా దగ్గరికి రావాలి. కసూరి మేతిని కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అనేది అసలు లేకుండా అయిపోయింది. ముక్క కూడా చక్కగా ఉడికిపోయింది. సాల్ట్, కారం అవన్నీ చక్కగా ముక్కకు పట్టినవి. ఇంకొక రెండు నిమిషాలు మంచిగా హై ఫ్లేమ్లోనే మనము కింద అడగంటకుండా ఇలా కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. అస్సలు అడుగు అంటకుండా మధ్యలో కలుపుకుంటే సరిపోతుంది, అడుగంటదు. ఇలా దగ్గరికి చేసేసుకొని ఆ రైస్తో కూడా తినేసేయచ్చు. ఫ్రై పీస్ బిర్యానీ కావాలంటే అలా కూడా చేసేసుకోవచ్చు. మనం రెండు విధాలుగా చేసేసుకోవచ్చు చక్కగా. చూడండి, చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయాయి పీసెస్ అనేది. అసలు వాటర్ అనేది ఏమీ లేకుండా చికెన్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఈ చికెన్ ఫ్రైని
బ్రౌన్ ఆనియన్స్ అలాగే పుదీనా, కొత్తిమీర, కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక్క టెన్ మినిట్స్ మనము దమ్ చేసుకుంటే సరిపోతుంది.
నైంటీ పర్సెంట్ కుక్ అయిన అన్నం మీదకి వేసేసుకొని పైన.
అదిరిపోతుంది అసలు ఫ్రై పీస్ బిర్యానీ సూపర్గా ఉంటుంది. తప్పకుండా లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నా రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి నా రెసిపీని. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. చూడండి, ఇలా చక్కగా చికెన్ అయితే ఇలా పైన వేసేసుకొని పైనుండి మనం ముందుగా బ్రౌన్ ఆనియన్స్ అయితే చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వీటిని వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా పైనుండి చల్లేసుకొని నెయ్యిని కూడా యాడ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ మనం మీడియం ఫ్లేమ్లోనే దమ్ చేసుకోవాలండి. అప్పుడు అన్నము అడగంటకుండా చక్కగా పుల్లలు పుల్లలుగా పొడి పొడిలాడుతూ వస్తుంది. అసలు బిర్యానీ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రై పీస్ బిర్యానీ. ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు కూడా. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత యమ్మీగా ఉందో, సూపర్ టేస్టీగా కూడా వచ్చింది. మీరు కూడా లేట్ చేయకుండా తప్పకుండా ట్రై చేసేయండి. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ దమ్ పెట్టేద్దాం. టెన్ మినిట్స్ తర్వాత చూద్దాము.
స్టవ్ మీద పెట్టానండి, మీడియం ఫ్లేమ్లో పెట్టినాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉంచేస్తే సరిపోతుంది. మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత చూడండి, టెన్ మినిట్స్ తర్వాత చక్కగా ఉంది బిర్యానీ. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసి తినేసేయొచ్చండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒక్కసారి చూద్దాము అన్నం అనేది ఎలా వచ్చిందనేది. చూసారు కదా ఎంత పుల్లలు పుల్లలుగా ఉందో.
మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.